Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammai channel. ఈరోజు వీడియో వచ్చేసి ఐశ్వర్య దీపం ఎందుకు పెడతారు, మనకి ఏం ప్రయోజనాలు వస్తాయో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒక మట్టి పెద్దది ప్రమిద తీసుకొని దానికి పసుపు పూసుకోండి. పసుపు పొడి లేకుండా పూసుకోవాలి, పొడి ఎక్కడా ఉండకూడదు. మొత్తం ప్రమిద అంతా పసుపు బాగా అలంకరించుకోవాలి. మనం మొత్తం మూడు తీసుకుంటాము లెక్క ప్రకారం. కింద వచ్చేసి ప్లేటు, ఇవన్నీ వచ్చేసి మీరు కొత్తగా ఫస్ట్ టైం అయితే కొత్తవి పెట్టండి. ఎవ్రీ డే పెట్టే వాళ్ళైతే, ఎవ్రీ ఫ్రైడే పెట్టే వాళ్ళైతే అవే యూస్ చేయొచ్చు. నేను వచ్చేసి ఇది సెకండ్ ఫ్రైడే ఫ్రై పెడుతున్నాను. ప్రతి ఫ్రైడే పెట్టచ్చు. శ్రావణ మాసం కానీ అలా కార్తీక మాసం మంచి పర్వదినాన్ని పెట్టుకుంటే ఐశ్వర్య దీపానికి ఉన్న లక్ష్మీ కటాక్షం మనకి అందుతుంది. అప్పుల బాధ నుంచి కానీ మనకి డబ్బులు అవి రాక ఎక్కడి నుంచి అయినా అప్పులు అవి ఇచ్చి వాళ్ళతో గొడవలు పడుతున్నా మనకి అసలు కలిసి రావట్లేదంటే ఒక్క పదిహేను వారాలు కానీ అలా పెట్టి చూస్తే మనకి ప్రయోజనం కలుగుతుంది. ఇలా పసుపు అంతా పొడి లేకుండా దీపాలన్నిటికీ పెట్టుకోవాలి. దాని నెక్స్ట్ వచ్చేసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. దీపానికి అమ్మవారికి పసుపు కుంకుమే కదా ఇష్టం. ఇది లక్ష్మీదేవి కదా. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఈ శ్రావణ మాసంలో మనకి మూడు శుక్రవారాలు ఉంటాయి కదా, అలా పెట్టుకున్నామంటే ప్రయోజనం తెలుస్తుంది. ఎక్కువ షాపులు ఉన్న వాళ్ళకి లాభాలు రాకుండా, ఇంకా చదువుతున్న వాళ్ళకి మార్క్స్ సరిగా రాక ఏదైనా ఇబ్బందులుగా ఉన్న వాళ్ళు ఇలా పెడితే అవి అమ్మవారి మనకి మనకి ఏ కోరిక అనుకొని ఈ ఉప్పు దీపం పెడతామో ఆ కోరిక నెరవేరుస్తుంది. ఉప్పు దీపం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఏమన్నా మీకు అప్పులు అలాంటి బాధలు ఉన్న వాళ్ళు పంతులు కానీ అలా ఉప్పు దీపం పెట్టండి, మీకు కష్టాలన్నీ దూరం అవుతాయి అని చెప్తారు కదా. ఇలా మనం ఐదు బొట్లలాగా కుంకాన్ని పెట్టుకోవాలి. ఈ పెద్ద దీపం పెద్దది తీసుకోవాలి, ఉప్పు పోసుకోవాలి. ఈ పసుపు కుంకుమ పెట్టినాక నెక్స్ట్ వచ్చేసి కళ్ళ ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు పోసుకోవాలి. రాళ్ళ ఉప్పు పోసేటప్పుడు మనం మాట్లాడకూడదు, ఎవరితో ఏమి మాట్లాడకుండా మనం ఉప్పు పోయాలి. గుప్పెడితో తీసుకొని పోయండి, కింద కూడా పడకూడదు ఉప్పు. ఓన్లీ మొత్తం ప్రమిదలోనే పడేటట్టు పోయాలి. మాట్లాడగాకని మనం లక్ష్మీదేవి అష్టోత్తరం అలా చదువుకుంటా లక్ష్మీదేవికి వెలిగిస్తాం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనవి పెట్టాలి. ఉప్పులో వచ్చేసి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి పైన ఒక మట్టి ప్రమిద పెట్టి చిన్నది రెండు ఒత్తులు కలిపి వేసి ఆయిల్ వేసి ఇంకా ఉప్పు దీపం వెలిగించవచ్చు. సాంబ్రాణి కడ్డీ కానీ లేకదంటే ఏకహారతి అయినా వెలిగించవచ్చు. మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది వెలిగించడమే.
ఇలా ఉప్పు దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇది ఏదైనా ఒక వారం అనుకొని మనం వెలిగించాలి. నేనైతే ఎవ్రీ ఫ్రైడే వెలిగిస్తాను. ఒక పదిహేను వారాలు అలా వెలిగించాను, లేదంటే తొమ్మిది శుక్రవారాలని అలా మనం ఒక సంఖ్య పెట్టుకొని వెలిగిస్తే సరిపోయింది. ఇలా చుట్టూరు పువ్వులు పెట్టుకుంటున్నాను. పువ్వులు మీకు ఆప్షను. కింద వచ్చేసి రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ వెండి ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. నేను మట్టి ప్రమిద మట్టి ప్లేట్ పెట్టుకున్నాను. నేను మీ దగ్గర అవైలబిలిటీ లేదంటే ఏదొకటి ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా వెలిగించవచ్చు. ఇది పూజ గదిలో కానీ ఈశాన్య మూలలో వెలిగిస్తే మంచి జరుగుతుంది. ఇది ఉప్పు దీపం. ఉప్పు దీపం వల్ల మనకి చాలా ప్రయోజనాలు, ఐశ్వర్యం, సిరి సంపదలు అన్నీ దొరుకుతాయి.